కాళ్ళు ఇరిగిపోయినాయి, తలలు పగిలిపోయినాయి. ఆ విధంగా మేము ఆ పోరాటం మిలిటరీ పోలీసు వేల మంది ఉన్నా కూడా ఆ రోజు భయపడకుండా పార్లమెంట్ ముట్టడి చేయడం, 4 రోస్ బారికేడ్లు తోసుకొని మరీ పార్లమెంటు మీదకి దాడి చేయడానికి అందరు పోలీసు వారితోని లాఠీ దెబ్బలు తిని గోషామహల్ పిఎస్లో అరెస్ట్ అయ్యి మధ్యాహ్నం నుంచి నైటు వల్ల అక్కడ ఘర్షణ అనేది మొదలైంది. దాంతో ఎస్ఐ గారు ఇన్వాల్వ్ అయ్యి మాపై కొంచెం 250 గ్రామాలలో ఒక యువకుడు ప్రవీణ్ అంటే ఎవరనేది గుర్తుపట్టే స్థాయికి మేము ఎన్నో రోజులు సంది 10 సంవత్సరాల నుంచి కడ్డ కష్టం కూడా వృధా అయిపోయింది. స్కూల్లో కానీ కాలేజీలో ప్రతి దాంట్లో నెంబర్ 1 స్టూడెంట్గా ప్రవీణ్ అనే వ్యక్తి ఉండేవాడు. రాబోయే ఎలక్షన్లో 50% యూత్ కాంగ్రెస్ నాయకులకు టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత మాదని చెప్పి.
ప్రస్తుతం అయితే మనతో మాట్లాడడానికి యూత్ కాంగ్రెస్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో సో వారి రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైందో నేటి కూడా అదే పార్టీలో అయితే కొనసాగుతున్న very young dynamic leader so Praveen Kumar Yadav, అదేవిధంగా assembly secretary,
vice president,
assembly vice president, youth Congress assembly vice president Praveen Kumar గారు అయితే మనతో ఉన్నారు. సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 20 నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ 20 నెలల కాలంలో స్థానికంగా ఏదైతే అసెంబ్లీ పరిధిలో కావచ్చు, సో బాల్నగర్ మండల కేంద్రంలో కావచ్చు, సో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏంటిది, అదేవిధంగా గత 10 సంవత్సరాలకు ప్రస్తుత 20 నెలలకు మధ్య ఎటువంటి వ్యత్యాసం ఉన్నది. సో సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో సో ఒక వెరీ యంగ్ డైనమిక్ లీడర్గా అయితే కొనసాగుతున్నారు. అప్పటి నుంచి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ నుంచి బెదిరింపులు కావచ్చు, ప్రలోభాలు కావచ్చు, సో అనేక యూత్ కాంగ్రెస్ నుంచి ఏ ప్రోగ్రాం వచ్చినా సో వారి వంతుగా ప్రతి ప్రోగ్రామ్ని అయితే వారు సో కార్యాచరణలో అయితే ముందున్నారు. సో వాటికి సంబంధించి వారి యొక్క పొలిటికల్ అదేవిధంగా పర్సనల్ కెరీర్ గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా.
సో ముఖ్యంగా నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో యూత్ కాంగ్రెస్ కూడా ఒక కీలక పాత్ర అయితే పోషించింది. సో దానికి సంబంధించి మీ రాజకీయ ప్రస్థానం, సో యూత్ కాంగ్రెస్ కావచ్చు, సో ఎప్పుడు అసలు మీరు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఎప్పటి నుంచి వచ్చింది? సో వెరీ యంగ్ ఏజ్లో అయితే ఉన్నారు.
అవును. అయితే మా గతంలో వచ్చేసి యూత్ కాంగ్రెస్లో మన రాష్ట్ర అధ్యక్షుడు వచ్చేసి మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు గత 8-9 సంవత్సరాల క్రితం. అయితే వారు మాకు ఆదర్శంగా ఒక యువ నాయకుడిగా యువకుడిగా ఆయన పోయే దారి చూసి మేము అందరం ఒక అనిల్ కుమార్ యాదవ్ లాగా కానీ మరియు శివసేన రెడ్డి గారి నాయకత్వంలో కానీ వీళ్ళందరినీ చూసి మేము ఏమైందంటే యూత్ కాంగ్రెస్లో ఇలాంటి కార్యక్రమం చేస్తే వీళ్ళలాగా రేపు ఫ్యూచర్ ఉంటుంది. అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ అంటే చాలా అన్ని కుల మతాలకు అతీతంగా ఉండే పార్టీ కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీలో కొనసాగితే అన్ని విధాలుగా మనకు మంచి చేకూరుతుందని చెప్పి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టడం జరిగింది.
సో అంటే ఏదైతే బీఆర్ఎస్ వింగ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అక్కడ ఐబీవీపీ కావచ్చు, ఇన్ని ఉండగా మీరు యూత్ కాంగ్రెస్లోనే ఉండడానికి రాజకీయంగా అక్కడనే ఎంట్రీ ఇవ్వడానికి కారణం ఏంటి?
అవును. అయితే మేము గతంలో కూడా ఎన్ఎస్యూఐ కానీ మా కాలేజు టైంలో ఉన్నప్పుడు కూడా ఎన్ఎస్యూఐలో వర్క్ చేయడం జరిగింది. దాని తర్వాత యూత్ కాంగ్రెస్ రావడం జరిగింది. కాబట్టి మాకు ఏవైతే భావజాలాలు ఉన్నాయో అవి కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా ఉండడం వలన మేము కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కాదు నిరంతరం కొనసాగుతామని చెప్పి నా ఒక
సో ఏంటి మీ స్టడీ ఏంటి?
Study degree.
So డిగ్రీలో అక్కడి నుంచి ఎన్ఎస్యుఐలో
డిగ్రీలో ఎన్ఎస్యూఐ నుండి తర్వాత యూత్ కాంగ్రెస్, ఆ విధంగా ప్రస్థానం మొదలు.
సో గత 10 ఏళ్ళు స్థానికంగా సో రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ యూత్ నుంచి కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారి నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కావచ్చు, సో మీరు ఆ టైంలో ఏదన్నా ఒక చిన్న ప్రోగ్రామ్ చేయాలన్నా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉండే.
చాలా
ఆ టైంలో ఏమైనా బెదిరింపులు కావచ్చు, ఆహ్వానాలు ఏమైనా అందినాయా?
చాలా ఆ రోజుల్లో గాంధీ భవన్ దగ్గర చూసుకుంటే చాలా ఉద్రిక్తత మొదలైంది.
నో.
సోనియా గాంధీ గారి మీద కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలని ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదైతే నిరసన వ్యక్తం చేస్తే ఆ రోజు మన పోలీసు వారితోని లాఠీ దెబ్బలు తిని గోషామహల్ పిఎస్లో అరెస్ట్ అయ్యి మధ్యాహ్నం నుంచి నైటు 9 గంటలకు విడుదల చేయడం జరిగింది. ఆ రోజు మన జానారెడ్డి గారు కానీ, మన అంజన్ కుమార్ యాదవ్ గారు కానీ, మన హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది రాష్ట్ర నాయకులు వచ్చి యూత్ కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేయడం పద్ధతి కాదని చెప్పి ఆ రోజు వ్యక్తం చేస్తే మాకు 9 గంటలకు విడుదల చేయడం జరిగింది. లాఠీ దెబ్బలు తిన్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో పాటు మా యువకులు చాలామంది అరెస్ట్ అయ్యారు. దాంట్లో నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో కూడా రావడం జరిగింది ఆ రోజు. ఆ విధంగా ఎన్నో యూత్ కాంగ్రెస్ నుంచి పోరాటం చేయడం జరిగింది.
స్థానికంగా మరి జడ్చర్ల అసెంబ్లీ పరిధిలో సో ఎటువంటి ఆనాడు సో స్థానిక ఎమ్మెల్యే గారి నుంచి కావచ్చు, ఆనాడు ఉన్న మాజీ మంత్రి నుంచి కావచ్చు, లోకల్ నాయకుల నుంచి కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు, వారు ఊరికి కూడా వేరే విషయంలో పర్యటనలో ఉన్నప్పుడు కూడా అడ్డుకునే ప్రయత్నం కూడా చేసిర్రు అన్నట్టు ఉన్నాయి. సో ఎంతవరకు వచ్చింది ఆ విషయంలో మీ పైన కేసు కూడా పడ్డదంట?
అవును. ఆ విషయంలో మా పైన వాస్తవంగా ఏం జరిగిందంటే మేము ప్రజా సమస్యల పైన ఒక గ్రామ పంచాయతీ అనే సంస్థ మన పార్టీలకు అతీతంగా దాని ఓపెనింగ్ కార్యక్రమం కాబట్టి పార్టీ ప్రోగ్రామ్ అయితే మేము వెళ్ళి న్యూసెన్స్ చేయడం అనేది జరగకపోతుండే.
వాస్తవంగా ఏం జరిగింది ఆ రోజు?
మేము గ్రామ పంచాయతీ ఓపెనింగ్ కాబట్టి విలేజర్స్ అందరూ ఉండాలి, గ్రామస్తులందరికీ అర్హత ఉంటుంది కాబట్టి మేము పార్టీ పరంగా కాకుండా ఇండివిజువల్గా గ్రామ ప్రజల సమస్యలను తీసుకెళ్ళి ఒక మెమోరాండంగా గౌరవ ఎమ్మెల్యే గారు కాబట్టి, ఆ జడ్చర్లకు ఎమ్మెల్యే గారు కాబట్టి ఎమ్మెల్యే గారికి ఇట్లా గొర్రెల డీడీల పైన కానీ రైతు రుణమాఫీ పైన కానీ ఒక మన మెమోరాండం ఇవ్వాలని చెప్పి గ్రామ పెద్దలతో పాటు యూత్ కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ నాయకులు అందరం గ్రామ ప్రజల తరపున ఒక మెమోరాండం ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది.
సో నిరసన కూడా ఏం లేదు.
నిరసన వ్యక్తం చేయాలనే ఉద్దేశం మాకు లేకుండే, వాళ్ళ నాయకులే మా పైన దూషించడం కానీ అలాంటి కొన్ని ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఘర్షణ అనేది మొదలైంది. దాంతో ఎస్ఐ గారు ఇన్వాల్వ్ అయ్యి మాపై కొంచెం బిహేవియర్ చేంజ్ చేసిండు. మేము కూడా దానికి అనుగుణంగా నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
సో ఆ టైంలో కూడా కొంతమంది స్థానిక నాయకులు రండి ఎందుకు ఇట్లా చేస్తుర్రు అని ఒక ఇండైరెక్ట్గా కావచ్చు డైరెక్ట్గా కొంచెం వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేసిర్రు అన్నట్టు ఉంది.
చేసిర్రు, ఆ విధంగా చేసిర్రు. కానీ వారికి కూడా తెలుసు పలానా ఈ వ్యక్తి అనే వ్యక్తి కాంగ్రెస్ భావజాలం ఉన్న వ్యక్తి, యూత్ కాంగ్రెస్లో 10 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాడు. చిన్న స్థాయి నుంచి ఈరోజు నియోజకవర్గ స్థాయి కూడా 350 గ్రామాలలో ఒక యువకుడు ప్రవీణ్ అంటే ఎవరనేది గుర్తుపట్టే స్థాయికి మనోడు ఎదిగిన స్థాయి కాబట్టి ఇలాంటి వ్యక్తులు సామాన్యంగా పార్టీ మారడం అంటే మేము ఎన్నో రోజుల సంది 10 సంవత్సరాల నుంచి కడ్డ కష్టం కూడా వృధా అయిపోతుంది. పార్టీలు మారడం అనేది అసాధ్యం కాబట్టి వాళ్ళు కూడా మమ్మల్ని పెద్ద పార్టీ మారమని ఇబ్బంది పెట్టిండేమో కానీ వ్యక్తిగతంగా కొన్ని విషయాల్లో మాత్రం ఇన్వాల్వ్ కావడం జరిగింది.
మరి పార్టీ పరంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రు, వ్యక్తిగతంగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎట్లా అంటే వీటిని అన్నింటిని ఎట్లా తట్టుకునేది?
మేమేందంటే ఒక సిద్ధాంతాన్ని నమ్మి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కాకుంటే రేపైనా సరే అధికారంలో వస్తుంది, అధికారం వచ్చిన తర్వాత సరే మనకు న్యాయం జరుగుతుంది అనే ఒక పట్టుదలతోని కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్లో పోరాటాలు చేస్తూ ఎన్నో విధాలుగా నిరసనలు వ్యక్తం చేస్తూ మనం గట్టిగా మాకు యూత్ కాంగ్రెస్లో కూడా ప్లాట్ఫామ్ అనేది రాష్ట్ర స్థాయి శివసేన రెడ్డి అన్న గారి నుంచి కూడా చాలా, అనిల్ కుమార్ యాదవ్ గారి నుంచి కూడా మనకు చాలా మంది అండగా ఉండి, తమ్ముడు మీరందరూ పోరాటాలు చేయండి, రేపు వచ్చేది మన అధికారం కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారు, మన జడ్చర్లలో ఎమ్మెల్యే anirudhreddy గారు కూడా మంచి యువకునిగా పనిచేస్తున్నారు, చాలామందికి అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మనం గెలవడం తప్పకుండా అది సాధ్యమవుతుంది కాబట్టి మీరు ధైర్యంగా పనిచేయాలని చెప్పి మాకు వాళ్ళు ఏదైతే సూచనలు ఇచ్చారో మేము దానికి అనుగుణంగా ప్రతిదీ ఎవరికి లొంగకుండా, ప్రలోభాలకు భయపడకుండా, ఎలాంటి వాళ్ళు ఇచ్చిన సంకేతాలకు మేము లొంగకుండా పనిచేయడం జరిగింది. కాబట్టి యూత్ కాంగ్రెస్ నుంచే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రంలో కానీ ఇక్కడ కాన్స్టిట్యున్సీలో కానీ చాలామంది యూత్ కాంగ్రెస్ నాయకులు జీవితాలను వదిలేసి పనిచేసినారు.
సో ఆ టైంలో మీ కేసులు పెట్టినప్పుడు ఇబ్బందికర పరిస్థితులప్పుడు ఎవరు ఏ నాయకుడు అండగా నిలబడ్డారు?
అప్పట్లో మా జడ్చర్ల ఎమ్మెల్యే క్యాండిడేట్గా మా అనిరుద్ రెడ్డి గారు జడ్చర్లలో ప్రచారంలో ఉన్నారు. అక్కడ వెళ్ళిన మా అనిరుద్ రెడ్డి గారు స్పందించారు. మన గౌరవ ఇప్పుడు నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నారు మన మల్లు రవి సార్ గారు. వీళ్ళిద్దరి అండతోనే మేము ఆ కేసుల నుంచి కొంచెం తప్పించుకోవడం జరిగింది.
సో ముఖ్యంగా ప్రస్తుతం మరి ఆనాడు చేసిన ఇబ్బందికర పరిస్థితులు whatever it may be, so Eenadu Congress party అధికారంలో ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 20 నెలల కాలంలో సో ముఖ్యంగా అభివృద్ధి పనుల గురించి 6 గ్యారెంటీలు అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టి అధికారంలో ఉన్నారు.
అవును.
సో ముఖ్యంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాస్తవంగా అవన్నీ అమలవుతున్నాయి అనుకోవచ్చా?
అంటే ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు 10 ఏండ్లలో చాలా అప్పులు చేశారు. ఆ అప్పుల కారణంగా ఈరోజు ఏమవుతుందంటే ఈరోజు మన అభివృద్ధి అనేది ముందరకు తీసుకెళ్ళడం కంటే అప్పులది భారం అనేది ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరంగా మారింది. కావున మనం ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి క్షణం ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, విద్యా వ్యవస్థ కానీ, మన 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 గ్రామ అభివృద్ధి కానీ, గ్రామ పంచాయతీల అభివృద్ధి కానీ, మన రోడ్లు కానీ ఎన్నో విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అయినా కానీ కావున ఆ రోజు గతంలో ఏదైతే అప్పుల పాలన రాష్ట్రం దివాలా తీసిందో అదే ఈరోజు అభివృద్ధికి శూన్యమవుతుంది.
సో నేడు స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు?
మా గ్రామంలో గతంలో 10 సంవత్సరాలు వచ్చేసి ఎలాంటి పనులు జరగలేదు. ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ అనేది నిర్మించడం చేత అది కూడా ఎన్ఆర్జిఎస్ ఫండ్ నుంచి. అయితే మన గౌరవ ఎమ్మెల్యే గారు రాకముందు ముడా ఫండ్స్ అనేది ఉంటుండే. ముడా చైర్మన్ ముడా ఫండ్స్ అనేది ఉంటుండే. మన అప్పట్లో మన విలేజ్ మా ముడా ఫండ్ వచ్చేసి మా విలేజ్ గ్రామం నుండి 3 కోట్ల రూపాయలు రావడం జరిగింది. 3 కోట్ల రూపాయల నుంచి మాకు 3 రూపాయలు కూడా గ్రామానికి అభివృద్ధికి కేటాయించాలి.
ఎక్కడ పోయినాయి మరి?
మొత్తం మన మహబూబ్నగర్ శ్రీనివాస్ గౌడ్ గారికి మళ్లించడం జరిగిందని చెప్పి మనం పేపర్ స్టేట్మెంట్ అటు మళ్లించడం జరిగిందని చెప్పి జడ్చర్ల నుంచి 30 కోట్ల రూపాయలు దాదాపు మా ఎమ్మెల్యే గారు రోజు దాని మీదనే పోరాటం.
వచ్చిన పైసలు కూడా అటు
30 కోట్ల రూపాయలు పెడితే ఈరోజు జడ్చర్ల కూడా ముందంజలో ఉంటుండే అభివృద్ధిలో, ఇలాంటి వెనుకబడకుండా జడ్చర్ల ముందంజలో అభివృద్ధిలో ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు నిరంతరం దానిపైనే కొట్లాడడం జరుగుతుంది. 30 కోట్ల రూపాయలు ఏ విధంగా ఇక్కడ ఎట్లా వెళ్ళినాయి మీ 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 సపోర్ట్ లేకుండా అని చెప్పి లక్ష్మారెడ్డి గారిని నిరంతరం క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
అదే. సో మరి ఇప్పుడు ప్రస్తుతం ముడా ఫండ్స్ నుంచి ఎటువంటి డెవలప్మెంట్స్ ఏమైనా తెచ్చారు అమౌంట్ ఇంతవరకు?
మేము గెలిచిన 18 నెలల్లోపే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మా గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని వెంబడే గౌరవ ఎమ్మెల్యే గారు గమనించి 50 లక్షల ముడా ఫండ్ని మీ పెద్ద గ్రామం అని చెప్పి మోతీగణపూర్కు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన గంగాధరపల్లి గ్రామానికి ఒక 12 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. 6 లక్షల రూపాయలు మేడిగడ్డ తండకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొత్తం వచ్చేసి కోటి రూపాయల వరకు ముడా ఫండ్ ఉమ్మడి గ్రామం మోతీగణపూర్కి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. వారికి మేము కృతజ్ఞతలు కూడా తెలియజేశాం.
సో ముడా ఫండ్ను కరెక్ట్ వినియోగించుకుంటున్నారు మీరు.
ఇప్పుడు ముడా ఫండ్ ద్వారా చాలామంది కాంట్రాక్టర్లు కూడా వర్క్ చేయడానికి ముందరకు వస్తున్నారు. వర్క్ కూడా ఆల్రెడీ నడుస్తుంది. మన గ్రామంలో కూడా రీసెంట్గా కొన్ని వర్షాల కారణంగా మన వర్క్ స్టార్ట్ చేయలేకపోయినాం. త్వరలో మేము కూడా వర్క్ స్టార్ట్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు ముందంజలో ఉంటాయని.
సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి అనేక ఆరోపణలు వస్తున్నాయి, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తున్నారని చెప్పేసి. సో మరి వాస్తవంగా గ్రామ పంచాయతీ పరిధిలో కావచ్చు, సో మీకు తెలిసిన వరకు ఏ విధంగా ఉంది నిజంగా?
అయితే గతంలో ఏముందంటే ఇప్పుడు మేము పార్టీ పరంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం అనేది అది అసాధ్యం. మా గౌరవ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఒక నిరుపేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఎలాంటి ఒక మా కార్యకర్తలు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా రూపాయి ఆశించకుండా పనిచేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు మేము 27 ఇండ్లు శాంక్షన్ కావడం జరిగింది మన గ్రామానికి. 27 ఇండ్లు మేము ఏం చేసినామంటే నిరుపేద కుటుంబాలకు ఇల్లు కేటాయించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కొందరు నిర్మించడానికి ముందుకు వస్తున్నారు, కొందరు నిర్మించలేని స్తోమతలు కూడా ఉన్నారు.
ఇబ్బంది.
వారు కూడా నెక్స్ట్ ఆప్షన్ ఏముంటుందని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలా పార్టీ పరంగా అయితే మేము ఎవరికి కూడా ఇవ్వలేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం జరిగింది.
సో ముఖ్యంగా యూరియాకి సంబంధించి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును.
సో మరి ఈ విషయాన్ని జనాల లోపల ఏ విధంగా తీసుకెళ్తున్నారు, ఎట్లా?
యూరియా విషయం అనేది కేంద్ర ప్రభుత్వం అనుగుణంగా మనకు కూడా అందరికి కూడా తెలిసిన విషయం. కేంద్రం ఏ రోజైతే యూరియా కేటాయిస్తుందో రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని రైతులకు సరఫరా చేసే విధంగా కార్యక్రమం చేపడుతుంది. కానీ అక్కడ మనకు ఆపరేషన్ సింధూర్ వల్ల మన రాష్ట్రానికి, మన కేంద్రానికి రావాల్సినటువంటి యూరియా కొంచెం ఆలస్యమైనటువంటి అంశం మన రఘునందన్ రావు గారు కూడా మన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది క్లుప్తంగా. అది కూడా మన బీఆర్ఎస్ నాయకులు ఆ వీడియోలో కూడా మేము పెట్టినాం బీఆర్ఎస్ నాయకులకు, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, మీరు ఏదైతే అబద్ధ ప్రచారాలు చేస్తారో, రైతులను తప్పుద్రోవ పట్టిస్తారో, ఇలాంటి అబద్ధ ప్రచారాల వల్లనే మీరు గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడం జరిగింది. రానున్న ఎలక్షన్లో కూడా మీకు అదే గతి పడుతుందని చెప్పి మేము రైతుల తరపున చెప్తున్నాం.
సో ముఖ్యంగా గత కొంతకాలం 2016 నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అవును.
సో ఏదో యూత్ కాంగ్రెస్ తరఫున కావచ్చు, ఎన్ఎస్యుఐ తరఫున కావచ్చు.
అవును.
సో వీటన్నిటిలో ఉండి నేను లోకల్ బాడీ ఎలక్షన్స్ అతి సమీపంలో ఉన్నాయి.
అవును.
మరి ఒక బాధ్యతాయుతమైన పదవిలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎట్లా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి పార్టీ కష్టకాలంలో ఆదుకున్నారు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి పాలు పంచుకుంటారు?
తప్పకుండా. ఇప్పుడు మేము గత 10 సంవత్సరాల నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి అంటే ఆ రోజుల్లో మాకు మంచి విద్యలో కూడా ముందంజలో ఉండేవాడిని. మన స్కూల్లో కానీ కాలేజీలో ప్రతి దాంట్లో నెంబర్ 1 స్టూడెంట్గా ప్రవీణ్ అనే వ్యక్తి ఉండేవాడు. అవన్నీ వదిలేసి ప్రజా సమస్యల కోసం పోరాటం చేయాలి. మన జడ్చర్ల యూత్ కాంగ్రెస్లో ఎన్నో పోరాటాలు చేసి మా సొంత స్వలాభాలు విడిచిపెట్టి కూడా పార్టీకి పనిచేయడం జరిగింది. కాబట్టి కష్టకాలంలో పనిచేసినటువంటి మమ్మల్ని అధికారం వచ్చిన తర్వాత ఒక పదవికి నిలబడే అర్హత అనేది మాకు తప్పకుండా ఉంటుంది. అది సాధ్యమవుతుంది. పార్టీ కూడా మాకు అండగా ఉంటుంది. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా యూత్ కాంగ్రెస్లో ఎవరైతే కష్టపడి పనిచేసిరో వారికి తప్పకుండా సముచిత స్థానం ఇస్తాం. రేపు రాబోయే ఎలక్షన్లో 50% యూత్ కాంగ్రెస్ నాయకులకు టికెట్లు ఇచ్చి గెలిపించుకునే బాధ్యత మాదని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే మేము గ్రామాల్లో అన్ని విధాలుగా అన్ని సమస్యలపైన మన ఎమ్మెల్యే గారికి తీసుకెళ్తున్నాం. మేము ముందలుండి చేయించడం జరుగుతుంది.
సో మొన్న ఏదైతే ఎమ్మెల్యేలకు సో యూత్ కాంగ్రెస్ తరఫున లోకల్ బాడీ ఎలక్షన్లో 20% ఇవ్వాలి అని చెప్పేసి మెమోరాండాలు కూడా ఇస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.
అవును.
సో నిజంగా వాస్తవంగా సాధ్యమయ్యే విషయం అంటారా?
వాస్తవంగా ఎందుకంటే ఈరోజు అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావడం అంటే ఆషామాషి కాదు. ప్రతి ఎవ్రీ గాంధీ భవన్ టు ఢిల్లీ వరకు కూడా మేము ఢిల్లీ కూడా గతంలో ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. జంతర్ మంతర్లో ధర్నా చేపడితే మేము ఏరోప్లేన్లో అటు శివసేన రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ధర్నా అక్కడ చూస్తే ఎలాంటి పరిస్థితి అంటే యూత్ కాంగ్రెస్ నాయకుల కాళ్ళు ఇరిగిపోయినాయి, తలలు పగిలిపోయినాయి. ఆ విధంగా మేము ఆ పోరాటాలు చూస్తే బివి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో బారికేడ్లు 4 రోస్ బారికేడ్లు తోసుకొని మరీ పార్లమెంటు మీదకి దాడి చేయడానికి అందరు యూత్ కాంగ్రెస్ నాయకులు సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఒక యూత్ కాంగ్రెస్ అనేది ఒక ధైర్యంగా ఉంది కాబట్టి వీళ్ళందరూ యువకులు కూడా ముందలుండి మిలిటరీ పోలీసు వేల మంది ఉన్నా కూడా ఆ రోజు భయపడకుండా పార్లమెంట్ ముట్టడి చేయడం జరిగింది. ఆ విధంగా యూత్ కాంగ్రెస్ పనిచేస్తేనే ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కానీ కర్ణాటక కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కానీ యువకులకు మా ఎమ్మెల్యే గారు ఏంటంటే మీ రాష్ట్రంలో 20% ఇస్తామని చెప్పారు కానీ మీకు ఇంకా అంతకు 10-20% పెంచి ఇచ్చే బాధ్యత నాది, నేను ఇంకా 35 సంవత్సరాల రాజకీయంలో ఉంటా, మాకు మీరు తోడుగా ఉండాలి ఒక తమ్ముళ్ళలాగా అని చెప్పి మా ఎమ్మెల్యే గారు మాకు ఎవ్రీ మీటింగ్లో కానీ ఎక్కడ కూర్చున్నాను కానీ ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది.
సో ఆల్రెడీ హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
సో నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లో మీ యొక్క పార్టిసిపేషన్ అయితే ఉండబోతుంది.
తప్పకుండా.
ఎందుకంటే కష్టకాలంలో పార్టీకి పనిచేసినాం కాబట్టి ఎన్నో విధాలుగా ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా ఎవ్వరికి లొంగకుండా, ఈరోజు అవినీతి ఆరోపణలు లేకుండా ప్రజల్లో ఉంటూ మన కాంగ్రెస్ పార్టీ గౌరవ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారి గెలుపులో, ఆ రోజు అనిరుద్ రెడ్డి గెలుపులో మా గ్రామంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా అందులో నేను కూడా ఒక వ్యక్తి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
సో ముఖ్యంగా ఈ 10 ఏళ్ల పాలనకు ప్రస్తుత 20 నెలల పాలనకు మధ్య వ్యత్యాసం అంటే ఏం చెప్తారు?
గత 10 ఏళ్ళ పాలనలో వచ్చేసి ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి గత 10 ఏళ్ళ పాలన వచ్చేసి. అయితే మా గ్రామంలో 2,50,00,000తోని Gangadharpalli to Rameswaram BT road sanction కావడం జరిగింది. 1,40,00,000 మన రాయికల్ నుంచి మోతిగనపూర్ బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడు మనం బూర్ల గేట్ నుంచి మన మోతిగనపూర్ గ్రామం వస్తుంటే ఒక పెద్ద వాగు ఉంటుంది. వాగు దగ్గర వర్షాకాలంలో రాకపోకలు బంద్ అవడం జరుగుతుంది. దాని దృష్టి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే మొన్న రీసెంట్గానే సీతక్క గారితో మాట్లాడి 3 కోట్లు వెంబడి శాంక్షన్ చేయించడం జరిగింది.
బ్రిడ్జి కూడా.
బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించడం. ఈ విధంగా 50 కోట్ల ముడా ఫండ్ చేయించడం. ఇంతకుముందు గత ప్రభుత్వంలో సిఎస్ఆర్ ఫండ్ అనేది కూడా ఏ వ్యక్తులకు తెలియదు. అంటే పరిశ్రమల నుండి గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ఏ వ్యక్తులకు కూడా ఆ అవగాహన లేకుండా గత ప్రభుత్వాలు పాలించినాయి ప్రజలను. అయితే మన ప్రభుత్వం వచ్చినాక మన గౌరవ ఎమ్మెల్యే గారు అనిరుద్ రెడ్డి గారు పిల్లలకు పాఠశాలలో షూస్ పంపిణీ చేస్తూ అక్కడ మనకు ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఏవైతే మన జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమల ద్వారా నేను మీ సిఎస్ఆర్ ఫండ్ అనేది ఉంటుంది. సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ప్రతి ఒక్క పాఠశాలకు ప్రహరీ గోడ కానీ, వాష్రూమ్స్ కానీ, ఈ విధంగా మన స్కూల్ బిల్డింగ్స్ కానీ నిర్మించడానికి అనుకూలత ఉంది. నేను ఆ పరిశ్రమలతో మాట్లాడి సాధ్యం చేపిస్తా అని చెప్పి అది ఒకటి మా గ్రామంలో నిరూపించడం జరిగింది. వీగార్డ్ అనే సంస్థ బ్యాటరీ కంపెనీ మన 22 లక్షల రూపాయలతోని స్కూల్ గదులు నిర్మించడం జరిగింది. దానికి అనుకూలంగా ఆ కంపెనీ వ్యవస్థ సంస్థ ఉన్నటువంటి అధికారులు వచ్చేసి మా గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడిస్తే వాళ్ళు స్పందించి వెంబడే 1.5 ఇయర్ లోపే ఆ స్కూల్ బిల్డింగ్ అనేది పూర్తి చేసి మొన్న రీసెంట్గా ఓపెన్ కూడా చేసిపోవడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారు. ఆ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది.
సో బీఆర్ఎస్ నాయకులు ఉండి సిఎస్ఐఆర్ ఫండ్స్ మా హయాంలోనే వచ్చినాయి, కాకపోతే ఇప్పుడు వీళ్ళు కంప్లీట్ చేసిరు అనే విధంగా అంటున్నారు.
లేదు, మీరు చూసుకోండి, సిఎస్ఆర్ ఫండ్ అనేది మేము అది ప్రారంభించే ముందు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళింది మేము. అంటే ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా అధికారం వచ్చిన తర్వాతనే ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే గారు అయినాకనే మేము ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వాళ్ళ కంపెనీ సంస్థ కూడా పనిచేయడం జరిగింది. వీరు ఎమ్మెల్యే గారు కాకముందే మేము ఏ విధంగా వాళ్ళ వాళ్ళ అనుగుణంగా ఎట్లా నడుస్తారు కంపెనీ వాళ్ళు? ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అంటే అధికారం వచ్చిన తర్వాత మేము చేసినవి. ఆ విధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
సో ఇది ఏదైతే ప్రవీణ్ కుమార్ యాదవ్ గారి మాటల్లో, సో ఏదైతే గత 10 ఏండ్లలో జరగని అభివృద్ధి కూడా ప్రస్తుత 20 నెలల కాలంలో చేసి చూపించినామని చెప్పేసి, ముఖ్యంగా రోడ్ల విషయంలో కావచ్చు, డ్రైనేజ్ విషయాల్లో కావచ్చు, స్కూళ్ళ విషయంలో కావచ్చు, జీపీ బిల్డింగ్స్ల విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో సాధ్యమైనంత వరకు సమస్య పరిష్కారం చేయడానికి ముందరికెళ్తున్నామని చెప్పేసి, గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు కూడా అనేక ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా అనేక ఇబ్బందులు పెట్టినా, ప్రలోభాలు పెట్టే ప్రయత్నాలు చేసినా ఎక్కడ తగ్గకుండా పార్టీ కోసం, పార్టీ సిద్ధాంతం కోసం, జెండా కోసం ఆనాడు కష్టకాలంలో పార్టీని అయితే నిలబడి ఆదుకున్నాం. సో నేడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మా యొక్క పార్టిసిపేషన్ 100కు 100% ఉంటుందని చెప్పేసి, సో ఏదేమైనా గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి కూడా ప్రస్తుత కాలంలో జరిగింది. 20 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగితే మిగిలిన 3 సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి జరగడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. Thank you, brother.
Thank you.